ఫ్రెండ్స్ చూసారా, భారీ బిజినెస్ ఉంటాయి. మంచిగా స్టాల్ కనుక మీరు పెట్టుకున్నారంటే చాలు. మీ దగ్గర ఇన్వెస్ట్మెంట్ కనుక ఉంటే చెప్పులు షాప్ పెట్టండి. ఒకవేళ మీ దగ్గర ఇన్వెస్ట్మెంట్ లేదంటే పర్మనెంట్గా ఒకే చోట స్టాల్ పెట్టండి. సో స్టాల్ పెడితే ఒకే చోట పెట్టడం వల్ల మీ దగ్గర కంపల్సరీ చెప్పులు ఉంటాయని ఆ సెంటర్ అనేది వాళ్ళకి ఆలోచనలో ఉంటుంది కనుక కంటిన్యూగా బిజినెస్ అనేది ఉంటుంది. ఒక సిటీని ఎంచుకొని డబ్బులు ఉంటే 2-3 చోట్ల స్టాల్ పెట్టుకోవచ్చు. ఒకేసారి 2-3 చోట్ల పెట్టడం వల్ల ఒక స్టాల్ మీద రోజుకి 3,000 మిగిలినా కూడా 3 స్టాల్స్ మీద 10,000 రూపాయల వరకు నెలకి 3 లక్షల వరకు ప్రాఫిట్ ఉంటాయి. మోస్ట్ ప్రాఫిటబుల్ బిజినెస్ అంటే ఇది. చెప్పుల బిజినెస్ అనేది ఎవరికి లాస్ వచ్చే అవకాశమే లేదు. కాకపోతే సిటీలో మంచి సెంటర్ చూసి సిటీ టౌన్లో ప్లాన్ చేసుకోండి. చిన్న చిన్న విలేజెస్లో అయితే అంతగా ఆదాయం రాదు, ఎందుకంటే ఎక్కువ జనాభా ఉండదు కనుక. ఈ వ్యాపారంలో ఫెయిలియర్ రావడం అనేది చాలా చాలా అరుదు. ఫస్ట్ స్టాక్ మొత్తం కూడా మీరు హైదరాబాద్ అటువంటి ప్రాంతంలో, లేకపోతే మ్యానుఫ్యాక్చరర్స్ ఈ విజయవాడ పక్కన న్యూజివీడ్ వెళ్ళే రూట్లో కూడా మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నారు, డైరెక్ట్గా ఫ్యాక్టరీ ఉన్నాయన్నమాట. లోపలికి వెళ్ళి వాళ్ళ దగ్గర చూసుకొని కూడా మీరు రేట్ మాట్లాడుకొని తీసుకోవచ్చు మ్యానుఫ్యాక్చరర్ దగ్గర. అలానే మీ జిల్లాలో కూడా ఎక్కడ మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నారో ఒకసారి గూగుల్ చేయండి, డైరెక్ట్గా వెళ్ళండి. మ్యానుఫ్యాక్చరర్ దగ్గర నుంచే మ్యాక్సిమం కొనడానికి ట్రై చేయండి. వాళ్ళైతే మీకు అతి తక్కువ ధరకే ఇవ్వగలరు. అంటే మీరు ఎక్కువ జతలు తీసుకుంటే మీ షాప్ నేమ్ మీద కూడా వాళ్ళు సప్లై ఇస్తారనమాట. కనుక గట్టిగా ట్రై చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ.